హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని శేఖర్ ఇద్దరు కూడా అక్షయాన్ని తీసుకుని వేదవతి ఇంట్లోకి వస్తూ ఉండగా సాక్షాత్తు ఆ అమ్మవారి అక్షయ రూపంలో వేదవతి ఇంటికి నడిచి వస్తున్నట్టు చూపిస్తూ ఉంటారు. ఇక అక్షయ రావడం చూసి వేదవతి ఇంట్లో అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. అంతలో పెద్దరాజు, వసంత అవని వాళ్ళు వస్తున్నారా అని అడుగుతూ ఉంటాడు. ఆ వస్తున్నారు, వాళ్ళతో పాటు ఆ పిల్లల్ని కూడా తీసుకుని వస్తున్నారు అని వసంత చెప్తూ ఉంటుంది. ఏ పిల్లని అని అడుగుతూ ఉండగా అంతలో శౌర్య అవనిని తీసుకొస్తానని చెప్పి అక్షయని కూడా తీసుకొస్తున్నారండి అని అడుగుతూ ఉండగా అక్షయ అంటే శౌర్య శత్రువు, జాతరకు కూడా వచ్చిందిగా, ఇదేం దృష్టో అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక అందులో అవని శేఖర్ అక్షయాన్ని తీసుకొచ్చి గుమ్మం దగ్గర నిలబడగానే వేదవతి ప్రసాదరావు వెళ్ళి అక్షయాన్ని ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటుంది. ఇక ప్రసాదరావు కూడా అవనిని తీసుకొస్తానని చెప్పావు కానీ అక్షయాన్ని తీసుకొస్తానని చెప్పలేదు కదా శేఖర్ అని అడుగుతూ ఉంటాడు. ఇక వేదవతి మాట్లాడవేంటి శేఖర్ అని గట్టిగా అడగడంతో అవని నాకు ముందే చెప్పిందమ్మా, అక్షయ తనతో వస్తేనే తను మన ఇంటికి వస్తానని కండిషన్ పెట్టింది, అందువల్ల ఒప్పుకొని తీసుకురావాల్సి వచ్చింది. ఇప్పుడు నేను మాట తప్పలేను. అదిగాక గతంలో నన్ను అక్షయ ఎద్దుదాడి నుంచి కాపాడింది. అక్షయకు అమ్మా నాన్న లేరు, అందులోనూ ఈ మధ్య మాకు బాగా దగ్గరైపోయింది, అందువల్ల తీసుకుని రావాల్సి వచ్చింది అని శ్రీకర్ చెప్తూ ఉండగా నువ్వు మాటిస్తే సరిపోతుందా, మాతో ఒక మాట చెప్పాలి కదా, మా అనుమతి కూడా తీసుకోవాలి కదా, ఎవరిష్టానికి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటే ఎలా అని వేదవతి ప్రసాదరావు అడుగుతూ ఉండగా అంతలో సవరి కలుగ చేసుకుని గ్రాని ఈ అక్షయ మన ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని అంటూ ఉండగా ఇదేం సత్రం కాదు, ఎవరు పడితే వారు ఇంట్లోకి రావడానికి అని నిహారిక కూడా అంటూ ఉండగా అంతలో కృష్ణ కూడా మీకు ఆ పిల్ల మీద అంత జాలి ప్రేమ ఉంటే ఏదైనా అనాథాశ్రమంలో పడేయండి అని మాట్లాడుతూ ఉంటాడు. ఇక అవని మాత్రం చాలా కోపంగా అక్షయ ఇంట్లోకి రాకుండా ఎవని కూడా ఇంట్లోకి రాదు, అక్షయ రావటం ఇబ్బంది అయితే అక్షయం తీసుకుని నా ఇంటికి వెళ్ళిపోతాను, మాతో పాటు మీ అబ్బాయి కూడా వచ్చేస్తారు అని అవని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో నిహారిక అవని ఎప్పుడొచ్చినా ఏదో ఒక లింక్ పెడుతుంది, మీరు నాలుగు మెట్లు దిగేసరికి అవని ఎలా మెలికి పెడుతుందో చూడండి అని నిహారిక అంటుంది. కుదరదు, అస్సలు కుదరదు, నా కూతుర్ని టార్చర్ చేయడానికి ఈ పిల్లని తీసుకొచ్చారు అని కృష్ణ అంటాడు. వద్దు గాని మనకు ఎవరు వద్దు, ఈ ముగ్గురిని పంపించేయండి అని శౌరి అంటూ ఉండగా నువ్వు నోర్ముయ్ అని పెద్దగా అరుస్తూ అవని శిఖర్ లేని ఈ ఇంటిని నేను ఊహించుకోలేను, ఆ తర్వాత ఏం జరిగితే అది జరుగుతుంది, ముందు మీరు లోపలికి రండి అని వేదవతి చెప్పడంతో వెంటనే అవని చాలా సంతోషపడుతూ అక్షయ ముందు నువ్వు అడుగు పెట్టమ్మా అని చెప్పడంతో ఇక వెంటనే అక్షయ సరేనంటూ చాలా సంతోషంగా ఇంట్లో అడుగు పెట్టగానే ఆకాశంలో ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉంటాయి. పూజ గదిలో అమ్మవారు దగదగలాడిపోతూ ఉంటుంది. వేదవతికి ఏదో ఆత్మానుభూతి కలుగుతూ ఉంటుంది. ఇక చాలా టెన్షన్ పడిపోతూ ఏదో తెలియని ఆందోళనలో మునిగిపోతుంది. అంతలో అక్షయ, గతంలో నేను చేసిన పనుల వల్ల మీకు నా మీద కోపం ఉండొచ్చు, వాటితో నాకు ఎలాంటి సంబంధం లేదు, నా ప్రమేయం లేకుండా అవన్నీ జరిగింది తప్ప ఉద్దేశపూర్వకంగా చేసినవి కాదు, దయచేసి వాటిని దృష్టిలో పెట్టుకోకండి. ఈ ఇంట్లో మిమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా మసులుకుంటాను అని మీకు మాటిస్తున్నాను అని అక్షయ్ చెప్తూ ఉండగా, సరే సరే ఇక అటు వెళ్ళు అని చెప్పేసి జరిగినవన్నీ మర్చిపోదాం, ఇక నుంచి ఈ ఇంట్లో అందరం సంతోషంగా ఉందాం అని అవనికి చెప్తూ ఉంటుంది. ఇక అవని మాత్రం ఈ ఇంట్లో అందరం సంతోషంగా ఉండాలి అంటే అందరూ అక్షయ్ పట్ల ప్రేమగా ఉండాలి. అక్షయ్ బాధ్యతను నేను తీసుకున్నాను. అక్షయ్కు ఎలాంటి అవమానం జరిగినా అది నాకే. దయచేసి అది అందరూ గుర్తుంచుకోండి. మీ అబ్బాయి ప్రాణాలను తన ప్రాణాలకు తెగించి కాపాడింది. ఆ మేలుని మీరు మర్చిపోకండి అని చెప్పేసి అంటూ అక్షయ రా నీకు రూమ్ చూపిస్తాను అని చెప్పేసి ఈ అక్షయాన్ని తీసుకుని అవనిశేఖర్ వెళ్తూ ఉండగా ఆ పిల్ల దెయ్యం అమ్మవారి జాతరలో ముక్కు పుడకని దొంగతనం చేసింది. అలాంటి దాన్ని మీరు ఇంట్లోకి అనుమతించారు అని నిహారిక అంటుంది. అవని కోసం మీరు దేన్నైనా భరిస్తారా? అవనికి బానిసలుగా తయారవుతున్నారు మీరు అని కృష్ణ అంటాడు. అలాంటి దొంగతనం నేను చేస్తుంటే మీరు ఊరుకునేవారా అని సారీ అడుగుతూ ఉండగా అవని ఇంట్లో అడుగు పెట్టిందో లేదో అప్పుడే గొడవలు మొదలయ్యాయి అని వసంత్ అంటుంది. ఇవి ఎంత దూరం వెళ్తాయో అని పెద్దరాజు అంటూ ఉండగా అవని శేఖర్లు మన కుటుంబ సభ్యులు, వాళ్ళు మనతోనే ఉంటారు. అక్షయ్ మాత్రం సమయం చూసి ఇంటి నుంచి బయటికి పంపించేస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నారాయణరావు దగ్గరికి శాంత వచ్చి కాఫీ తాగండి అని ఇస్తూ ఉండగా ఏం తాగాలని లేదు, ఏం తినాలని లేదు శాంత. అక్షయ మన ఇంటి నుంచి మరో ఇంటికి వెళ్ళిపోయింది అన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. కళ్ళ ముందు తిరుగుతున్నట్టుంది, తాతయ్య తాతయ్య అని పిలుస్తున్నట్టుంది శాంత అని అంటూ ఉండగా, అవునండి ఇప్పుడు ఆ గొంతు వినపడకపోయేసరికి మన గొంతు మోగపోయినట్టుంది. అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయినట్టు అనిపించట్లేదు, సాక్షాత్తు అమ్మవారే మన ఇంటి నుంచి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. కావేరి వల్ల పంపించాల్సి వచ్చింది అని శాంత అంటుంది. అలా అని మన ఇంట్లోనూ ఎక్కువ రోజులు ఉంచుకోలేం కదా శాంత, ఎందుకంటే మనం ఉన్నంత వరకే అక్షయకు రక్షణ, మనం లేని రోజున చాలా కష్టమైపోతుంది అని నారాయణరావు అంటుంటే, అవునండి మనం లేని రోజున అనాథగా మారిపోతుంది. అవని శిఖర్ల రూపంలో తనకి తల్లిదండ్రులు దొరికారు కాబట్టి వాళ్ళ దగ్గర సంతోషంగా ఉంటుంది. వాళ్ళిద్దరూ భార్యాభర్తలని తెలిసింది కాబట్టి కన్నబిడ్డలా చూసుకుంటారు అని శాంత అంటుంది. నాకున్న దిగులల్లా ఒకటే అని నారాయణరావు అంటుంటే ఏంటండి అని అడుగుతూ ఉండ ఆ ఇంటి పెద్ద ఆవిడికి అక్షయ్ అంటే ద్వేషం. అక్షయ తప్పు లేకుండా ఆవిడికి శత్రువైపోయింది. అక్షయ్ని ఆవిడ ఎలా చూస్తుంది అన్నదే నా భయం అంతా అని నారాయణరావు అంటుంటే, అంత చిన్నపిల్ల మీద ఆవిడ కోపం ఎలా ఉంటుందండి, ఏదో ఒక రోజున తెలుసుకుంటుంది, ఆ అమ్మవారి కృప అక్షయ మీద ఉంటుంది అని అంటూ ఉండగా నాకైతే ఒకటే అనిపిస్తుంది శాంత, ఇంతకాలానికి అక్షయ ఆ ఇంటికి వెళ్ళింది అంటేనే ఏదో ఒక కారణంతోనే వెళ్ళుంటుంది. ఆ ఇంటికి పంపించడం కనకదుర్గమ్మ వారి సంకల్పమే అయి ఉంటుంది అని నారాయణరావు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ, అవని మామూలుది కాదు, తను తిరిగి ఇంట్లో అడుగు పెట్టడమే కాకుండా తనతో పాటు నాకు ఇష్టం లేని అక్షయ్ని కూడా తీసుకొచ్చింది. అయినా ఆ కావేరి ఏంటి, నేను చెప్పిందేంటి, అది చేసిందేంటి, అక్షయ్ను ఎవరికంటికి కనిపించకుండా పైకి పంపిస్తాను అని చెప్పేసి అవనితో పంపించిందేంటి అని నిహారిక ఆలోచిస్తూ అనుకుంటూ ఉంటుంది. అంతలో అవని వచ్చి చిటికలు వేస్తూ, అవనికి పర్మనెంట్ గా డోర్స్ క్లోజ్ అయిపోయాయి, ఇక ఈ ఇంట్లో అడుగు పెట్టదు అనుకుంటున్నావా బేబీ అని అడుగుతూ ఉండ, అవమానం జరిగిన ఇంట్లో అడుగు పెట్టను అని నువ్వే అన్నావు, ఒకవేళ వస్తే రీ ఎంట్రీ ఒక రేంజ్ లో ఉండాలి అన్నావు, ఏమైంది, ఎప్పటిలాగే సాదా సీదాగా వచ్చావు, నిన్నేమైనా పల్లకిలో ఊరేగించి తీసుకొచ్చారా, లేకపోతే ఏనుగు మీద ఊరేగించి తీసుకొచ్చారా, లేదు కదా అని నిహారిక అడుగుతూ ఉంటుంది.
ఎలా వచ్చాను అనేది ముఖ్యం కాదు, వచ్చానా లేదా అనేది ముఖ్యం అని అవని అంటుంది. సిగ్గు లేకుండా ఎలా వచ్చావో నాకైతే అర్థం కావట్లేదు అని నిహారిక అంటుంది. అంత తొందరగా రాకూడదని నేను అనుకున్నాను, కానీ నువ్వే వచ్చేలా చేశావు అని అవని అంటుంది. నేనా? ఏం మాట్లాడుతున్నావు అని నిహారిక అడుగుతుండగా, ఉమ్ నువ్వే అక్షయ్ గురించి వచ్చేలా చేశావు. ఏంటి అర్థం కాలేదా? అయితే అర్థమయ్యేలా చెప్తాను విను. అక్షయ్ మీద నువ్వు నీ కూతురు విపరీతమైన పగను పెంచుకున్నారు. అందువల్ల నువ్వు అక్షయ్ని నారాయణరావు గారి ఇంటి నుంచి శాశ్వతంగా బయటికి పంపించేయమని ఆ కావేరితో చేతులు కలిపావు. కావేరితో ఫోన్ లో మాట్లాడడం నేను విన్నాను అని అవని చెప్పడంతో నిహారిక ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా ఇక జరిగిన స్టోరీ అవని చెప్తూ ఉంటుంది. కావేరి ఫోన్ లో నిహారికతో మాట్లాడుతూ ఉండగా అవని విని షాక్ అవుతూ ఉంటుంది. కావేరి, మీరు నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, అక్షయ్ను శాశ్వతంగా పైకి పంపించేస్తాను అని నిహారికతో ఫోన్ లో చెప్పిన మాట కూడా విని అవని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా జరిగిన స్టోరీ నిహారికకి చెప్పగానే నిహారిక మళ్ళీ షాక్ అవుతూ ఉండగా, అభం శుభం ఎరగని చిన్నపిల్ల మీద మీ ప్రభావం, అక్షయ్కు ఎవరూ లేరని అనుకోకండి. అక్షయ్కు ఒక తల్లిలా మారి తన బాధ్యతను నేను తీసుకున్నాను. అందుకే అక్షయ్కు రక్షణ వలయంలో ఉంటాను. తనకి ఏదైనా హాని తలపెట్టాలని చూశారో మీ సంగతి తెలుస్తాను. జాతరలో ముక్కు పుడకని నీ కూతురు దొంగతనం చేస్తే అది అక్షయ్ మీద వేశారు. అదంతా నేను వీడియో తీశాను. ఆధారంతో సహా ఊరందరి ముందు మీ సంగతి బయట పెడదాము అనుకున్నాను. కానీ అక్షయ్ వద్దని అడ్డుపడింది. నీ నీచమైన బుద్ధి ఇకనైనా మార్చుకో. నువ్వు చెడిపోయింది చాలక నీ కూతుర్ని కూడా చెడగొడుతున్నావు. కూతురికి నీకు బుద్ధి రావాలని అక్షయ్ని మీ కళ్ళ ముందుకు తీసుకొచ్చి పెట్టాను. అక్షయ బయట ఉంటే ప్రమాదం కాబట్టి శత్రువుల ముందుకే తీసుకొచ్చి పెట్టాను. అక్షయ్ కోసం మాత్రమే నేను ఈ ఇంట్లో అడుగు పెట్టాను. ఇంతకు ముందు నీకు నాకు జరిగిన యుద్ధం వేరు, ఇక ముందు జరిగే యుద్ధం వేరు, చూస్తూ ఉండు అని నిహారికి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసి అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఈ కంతిలో అక్షయ తనకిచ్చిన రూమ్ అంతా కూడా చాలా ఆశ్చర్యపోతూ చూస్తూ బెడ్ ని అలా ఒత్తుతూ మెత్తగా ఉండటంతో చాలా వింతగా చూస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి శౌర్య వచ్చి చూస్తూ ఉండగా రా శౌర్య లోపలికి ఉంటుంది. ఇక లోపలికి వచ్చి నా ఇంటికి వచ్చి నన్నే లోపలికి రమ్మని ఆహ్వానిస్తున్నావా, ఎంత ధైర్యమే నీకు అని అడుగుతుండగా, రమ్మని చెప్పడం కూడా తప్పేనా అని అక్షయ అడుగుతుంది. రమ్మని చెప్పినట్లేదో, నేను లోపలికి రావడానికి నీ పర్మిషన్ ఇచ్చినట్టుంది అని శౌర్య అంటుంది. నువ్వు అలా అనుకుంటే అది నా తప్పు కాదు కదా అని అక్షయ అడుగుతుండగా, నిన్ను చూడటం ఇష్టం లేక నిన్ను స్కూల్ దగ్గరికి రాకుండా చేయాలని నేను అనుకున్నాను, నువ్వు ఏకంగా ఇంటికే వచ్చేసావు అని శౌర్య అంటుంది. నేనంటే నీకెందుకంత కోపం అని అక్షయ అడుగుతుండగా, నువ్వంటే నాకు కోపం, నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నువ్వు నన్ను చాలా సార్లు ఇబ్బంది పెట్టావు అని శౌర్య అంటుంది. నేను ఇబ్బంది పడేదాన్ని తప్ప ఇబ్బంది పెట్టేదాన్ని కాదు అని అక్షయ అంటుంది. నా దగ్గర సోది మాటలు చెప్పుకో అని శౌర్య అంటూ ఉంటుంది.